రెండు నిమిషాలు.
ఇలాగే కొట్టుకోవాలా.
రెండు
జని రా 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 తప్ప తప్ప తప్ప.
అడవికి వచ్చాము లేదా బబ్లు కూడా చెట్టు మీద ఎక్కుతున్నాడు,
బబ్బులు కూడా అయితే అడ్డకాయలు అనమాట.
తీస్తున్నాడు. బబ్లు మొత్తం ఒక్క దగ్గర పోగేసారు, అప్పుడు మనము తీసుకోవడానికి బాగుంటుంది అడ్డకాయలు. ఫ్రెండ్స్ అలాగే నేను కూడా ఈ అడ్డ చెట్టు చూసాను అనమాట. అక్కడ అడ్డకాయలు ఉన్నాయి, కిందనే ఉందన్నమాట, చెట్టు పైన ఎక్కకుండా.
అడ్డ అడ్డకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ, దగ్గర దగ్గర ఉన్నాయి.
సో నేనైతే ఒక్కొక్కటి తీసుకుని అయితే కింద పెడుతున్నాను. అడ్డ ఆకున్న దాని యొక్క అనమాట అడ్డకాయలు.
ఇది ఇక్కడ ఉన్నాయి.
నాకు రెండు అడ్డకాయలు
సరే బబ్బులు అడ్డకాయలు పట్టు
నీకున్నదా?
పండు కలుపు.
నేను కూడా
ఏం చేస్తున్నారు పండుగ? ఓరే మనిషి, మరి ఈ అడ్డకాయలు ఏట్రా ఇది? వాటర్లు పెట్టుకున్నావా ఏంటి?
వాటర్
వాటర్ కదరా, వాట వాట. ఇది అడ్డా కాయలు ఎలా తీసుకెళ్ళాలో తెలియదురా నీకు?
తెలుసు.
తెలుసు కదా. బడ్డు చుట్టరా, అది బాగుంటుంది. చుడదాం ఒకటి సింపుల్గా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదనమాట మండోడు అంటాం మన గిరిజన ప్రాంతాల్లో. అడ్డతాడు తీసినప్పుడైతే ది డుమ్ము అంటాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ అడ్డకాయలు అనమాట ఏ విధంగా పట్టుకుని వెళ్తాం అనేది మీకు చూపెడతాను. సో ఇలా చుట్టిన తర్వాత అయితే మనము ఇలా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా ఉంచుకుని అయితే ఇలా వేసేసుకోవాలి. ఏరా పండు కబులు అంటే ఇటు అటు సమాంతరంగా వేసుకోవాలా. సమాంతరంగా వేసుకుంటే మనకైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అనమాట చుట్టుకోవాలి, చుట్టూ అంటాం. ఈ యొక్క అడ్డకాయలు తీసుకెళ్ళడానికి అయితే ఈ విధంగా ఉపయోగిస్తాము. సో ఇది చాలా చాలా ఈ తాడైతే ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. మనకు అన్ని విధాలుగా ఉపయోగపడే తాడు ఏంటంటే మా అడ్డ తాడువే, అన్ని దానికి అయితే ఉపయోగించుకుంటుంటాం. బబ్లు గడ అయితే ఒక్కొక్కటి తీసి పెడుతున్నాడు. ఏరా బబ్లు, సరిపోద్ది అంటావా?
సరిపోద్దా?
సరిపోద్దా? అది చిన్నది పెడితే బాగుండు కదా. సో సరేలే, అలా ఒక్కొక్కటి పెట్టేసి.
ఇవి ఫ్రెండ్స్ రౌండ్గా అయితే ఈ విధంగా మండుని చుట్టూ అయితే అడ్డకాయలు ఒక్కొక్క దగ్గర మనం ఈ అడ్డకాయల్ని మనమైతే ఇంటికి తీసుకెళ్లాలనుకుంటే ఈ విధంగా మనం మండుడు చుట్టుకుని అయితే ఒక దాని మీద ఒకటి అడ్డకాయలు పేర్చుకుని అయితే మనం పెట్టుకోవాలి.
పేర్చుకోవాలి.
ఈ అడ్డాకుల చెట్టు నుండి వచ్చిన ఈ అడ్డకాయలను అయితే అడవికి వచ్చినప్పుడు మా గిరిజనులు అయితే పూర్వం నుండే ఈ విధంగా మండుడిని పెట్టుకుని అయితే అడ్డకాయలు తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా అడవికి వెళ్ళి ఈ విధంగా మండుడు చుట్టుకొని అడ్డకాయలు ఇంటికి తీసుకెళ్ళి ఉంటే కింద కమెంట్ పెట్టండి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చేసిన తర్వాత అయితే చాలా లూజుగా ఉంటుంది కదా, అప్పుడు మధ్య మధ్యలో పెట్టేసి అయితే ఇలా గేపు దగ్గర ఇలాగే పెట్టుకోవాలా,
చాలా జాగ్రత్తగా అయితే ఊడిపోద్ది.
గుచ్చేస్తుంది బబ్బులు, జాగ్రత్త రే, చాలా డేంజర్ అనమాట.
మనకు అలవాటు మ్యామ్.
ఇలా పెట్టేసుకొని అయితే ఇలా పెట్టేసుకొని ఇలాగే కొట్టుకోవాలి.
ఏందిరా నీకు అలవాటు? కొంటాము రెండు
ఇలా కొట్టడం వల్ల ఈ గేపులు మొత్తం ఫిలప్ అవుతుంది అనమాట. కుట్ర బాబులు పుట్టు కొట్టు, గట్టి కొట్టు, లేకపోతే స్ట్రాంగ్ అవ్వదు.
ఏంటికి పండు పని
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అనమాట మేము అడవిలో సేకరించిన అడ్డకాయలు అనమాట. ఇలా పెట్టేసుకొని తాడుతో ఇలాగే అడ్డ చుట్టూ చుట్టుకొని అనమాట ఈ విధంగా మనము ఇంటికైతే తీసుకెళ్ళిపోతాం. ఎరా అలసిపోయావా మామ?
మర్చిపోయిందమ్మా.
అలసిపోయావా? ఎరా పండు అయిపోయింది అనేది అయిపోయింది మా.
అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అడవి నుండి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అడ్డ ఆకులు ప్లస్ అడ్డకాయలు అండ్ అడ్డ అడ్డ తాడులు ఇవైతే సేకరించి అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఇప్పుడైతే టైం అయితే నాలుగున్నర అవుతుంది. చాలా టైర్డ్ అయిపోయాము అండ్ చాలా అలసిపోయాము ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే మన Prasad Tribal Vlogs మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి.